హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి వ్యవసాయానికి సంబంధించి అన్ని అంశాలు కూడా మన ఛానల్ నుంచి అందిస్తున్నానండి. మాయమైపోతున్నాడు రైతన్నవాడు, సాగుకు యువత దూరము, దాదాపు వ్యవసాయము ఆశించదగిన వృత్తి కాదంటున్న గ్రామీణ యువత, సాగులో అడుగుపెట్టలేమంటున్న 70% యువకులు, ఆదాయ మార్గాలు బాగున్న వృత్తుల వైపే చూపు, ఉత్పాదకత లేని కారణంగా సాగును వదిలేస్తామంటున్న 60% మంది రైతులు. State of rural youth employment report 2024లో వెల్లడండి. వ్యవసాయము ఆశించదగిన వృత్తి కాదని తెగేసి చెబుతున్నారని ఈ నివేదిక తెలిపిందండి. ప్రభుత్వ, ప్రైవేటు కొలువులు రాకపోయినా ఆదాయ మార్గాలు బాగున్నా ఇతర ఉపాధి మార్గాలను ఎంచుకున్నట్లు పేర్కొంది. సాగులో సరైన ఆదాయము లేకే రైతులు వారి పిల్లలను వ్యవసాయము చేయొద్దని సలహాలిస్తున్నారు. ఆందోళన కలిగించే మరో విషయం ఏమిటంటే ప్రస్తుతం సాగు చేస్తున్న వారిలో 60% మంది లోటు ఉత్పాదకత కారణంగా సాగును వదిలేయాలని నిర్ణయించుకున్నారు. వీరిలో 63% మంది వ్యవసాయము లాభసాటి కాదని స్పష్టం చేశారు. 21 రాష్ట్రాల్లో సర్వే చేశారండి. మొత్తము కేంద్ర ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ భాగస్వామ్యంతో Transform Rural India, Global Opportunity Youth Network, Global Development Incubator సంస్థలతో కలిసి డిఐయు ఈ పరిశోధన చేసింది. దేశవ్యాప్తంగా 21 రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంతాల్లో యువత ఉపాధి అవకాశాలపై నిర్వహించిన సర్వేతో పాటు వివిధ అంశాల్లో శాస్త్రీయ పద్ధతిలో లోతైన పరిశోధనలు జరిపి విడుదల చేసిన ఈ నివేదికలో పలు ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూశాయి. దేశవ్యాప్తంగా 5,169 మంది గ్రామీణ యువతను డిఐయు బృందాలు సంప్రదించాయి. పురుషులు, మహిళలను 50:50 నిష్పత్తిలో సర్వే చేశారు. వీరిలో 18 నుంచి 25 ఏళ్ల మధ్యనున్నవారు 26.6% పర్సంటేజ్, అలానే 26 నుంచి 35 ఏళ్ల మధ్యనున్నవారు 73.4% మంది అండి ఉన్నారు. వ్యవసాయము పట్ల యువత ఆలోచన సరళిపై సంస్థ వివిధ కోణాల్లో అధ్యయనం చేసింది.